హాయ్ అండి, నేనే మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే హెల్త్కి ఎన్నో విధాలుగా ఉపయోగపడే akukura ఫ్రైని సింపుల్గా ఐదు నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేనైతే సిరికురాకు తీసుకున్నాను. ఈ కూరాకు అయితే చిత్తూరులో ఫేమస్ అండి, చాలా దొరుకుతుంది అక్కడ. ఇవి లేతగా ఉంటాయి, కాడలతో సహా మనం వీటిని ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఆకులన్నీ కట్ చేసి తీసుకోవాలి. వేళ్ళతోనే ఇలా మనం కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత లేతగా ఉందో. ఈ విధంగా అన్నీ మనం క్లీన్ చేసి తీసుకోవాలి. చూడండి, వాటర్తో ఒక రెండు సార్లు అయితే నేను పూర్తిగా క్లీన్ చేసుకున్నాను. ఇందులో సన్నటి మట్టి ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసి తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా క్లీన్ చేసి అన్నీ పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి వేసుకొని నిమిషం పాటు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో దంచిన వెల్లుల్లి వేసుకోవాలండి. దంచిన వెల్లుల్లి వేయడం వల్ల ఈ ఆకుకూరకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయల్ని రెండు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఈ విధంగా ఫ్రై చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న సిరికురాకు ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లోనే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ వేయవలసిన అవసరం లేదండి. ఈ విధంగా రెండు నిమిషాలు ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక నిమిషం పాటు అంతా బాగా కలుపుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల ఇందులో ఉండే వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఈ ఆకుకూర తొందరగా కుక్ అయిపోతుంది మనకి. మూత పెట్టి ఐదు నుండి ఆరు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఆకుకూరలో కొద్దిగా కూడా వాటర్ లేదు, పూర్తిగా డ్రైగా ఫ్రై అయిపోయింది కదా. అంతే అండి, మన sirikuraku fry అయితే రెడీ అయిపోతుంది. సింపుల్గా ఎలా ప్రిపేర్ అయిపోయిందో చూసారు కదండి. ఈ ఆకుకూర అయితే హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.